మేడం మనకి తన ఎక్స్పీరియన్స్ షేర్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇందుమతి గారు కర్నూలు నుండి. మేడంని గట్టిగా చప్పట్లతో వేదిక మీదకి ఆహ్వానించుకుందాం.
Thanks అండి. చిన్నపిల్లలందరికీ, నా తోటి ఏ వయసు వారందరికీ కూడా హాయ్, అండ్ అలాగే పెద్దవాళ్ళందరికీ కూడా నమస్కరిస్తున్నాను. నా పేరు ఇందుమతి అండి, నేను కర్నూలు నుండి వచ్చాను. సో ఇలాంటి ఈ కడ్తాల్ ప్రాంగణంలో TruthForYouth అంటూ ఇక్కడ ఈ కార్యక్రమం జరపడం అద్భుతం. Sir, first of all thank you so much నాకు ఈ వండర్ఫుల్ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. అండ్ ఈ TruthForYouth అనేది కేవలం వయసుకు సంబంధించినది కాదు, అందరికీ సంబంధించినది అని చెప్పి దానికి మించి మీరంతా కూడా ఇక్కడికి వచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కూడా కృతజ్ఞతలండి. సో ఒకప్పుడు ఇంత అనర్గళంగా, ఇంత ధారాళంగా మాట్లాడడానికి వచ్చేది కాదు, ఒక టీచర్ అయ్యుండి కూడా వచ్చేది కాదు. అంటే భయం భయంగా ఉండేది, మనసులో ఏమనుకుంటారు అన్న ఒక ఫీలింగ్ ఉండేది. వాటన్నింటినీ ఓవర్కమ్ చేసింది నా ఈ ధ్యాన సాధన. సో ఇందాక రమ్య వచ్చారు, లోహిత్ వచ్చారు, ఎంత చక్కగా మాట్లాడారు. వాళ్ళు మాట్లాడుతుంటే ఇంకా వినాలనిపించింది కదా, అప్పుడే టైం అయిపోయింది అన్నట్టు. సో మరి ఇందాక అన్నారు రాము గారు, వివేకానందులు కనిపించారు నాకు లోహిత్ గారు అని చెప్పేసి. మరి అదే వివేకానందులు వారు కూడా చెప్పారండి మనందరికీ, ఏంటంటే దేశ భవిష్యత్తు మొత్తం యువత చేతుల్లోనే ఉంది అని చెప్పారు. మరి అలాంటి భవిష్యత్తు, దేశ భవిష్యత్తు అంతా యువత చేతుల్లోకి రావాలంటే వాళ్ళంతా కూడా ధ్యాన సాధన చేయటం అనేది ఎంత ముఖ్యం కదా. ధ్యాన సాధన మరీ మరీ ముఖ్యం ఫ్రెండ్స్. ఈ విషయం నేను ఇక్కడ కర్తాలకి ఇక్కడ 2002లో యువత కొరకే ప్రత్యేకమైన కార్యక్రమం జరిగినప్పుడు అది చూసి ఇన్స్పైర్ అయ్యే నేను కూడా కర్నూలులో స్వతహాగా ఒక పైమ బాధ్యతల్ని తీసుకున్నాను అనమాట. దాని సందర్భంగానే స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్ళటం, అక్కడంతా కూడా ధ్యానాన్ని, నాకు తెలిసిన జ్ఞానాన్ని అందరికీ పంచటం, అలా నాలో నేను ఫస్ట్ ధైర్యం తెచ్చుకున్నాను. అందరికీ వెళ్ళి చెప్పటం, మాట్లాడటం, నేను దాని నుంచి ఓవర్కమ్ అయ్యాను ఫ్రెండ్స్. ఇది నా ఎక్స్పీరియన్స్. అలాగే ముందుగా దుఃఖం నుంచి, బాధల నుంచి ఎలా అవ్వాలి, ప్రతిదీ ధ్యానం అంటే మార్పు కదా, ఇదంతా మార్పును తీసుకొని వస్తుంది ధ్యానం. సో మరి ఇదిను ప్లస్ యువత ముఖ్యంగా ధ్యానం చేయటం చాలా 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 ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఎందుకంటే దేశ భవిష్యత్ ఎవరి చేతుల్లో ఉంది? యువత చేతుల్లోనే ఉంది. కాబట్టి మరి అలాంటి యువత ముందుకు రావాలంటే ధ్యానం ఒక్కటే శరణ్యం. సో అండ్ ఇంకొకటి, పత్రి సార్ మనకి చక్కటి అవకాశాన్ని ఇచ్చారు, ఎక్కడ కూడా చూడలేదు. అఫ్ కోర్స్ మనకు అందరికీ అన్ని చోట్ల యువత కోసం ప్రత్యేకంగా మోటివేషన్ క్లాసెస్ అవన్నీ కూడా జరుగుతుంటాయి. కానీ ధ్యానంతో ముందు ధ్యానంతో నన్ను నేను తెలుసుకోగలిగాను, నా గురించి నేను తెలుసుకోగలిగాను. ఎంతసేపు అయినా మన దృష్టి ఇలా ఉంటుంది కదా, బయట వైపుకే ఉంటుంది, నేనేంటో నాకు తెలీదు. ఎంతసేపు అయినా ఇందు అంటే ఈ శరీరం ఇలాగే కనిపిస్తున్నది ఇంతవరకు కాదు. నీ అంతర్ప్రయాణం నువ్వు చేస్తేనే, నీ గురించి నువ్వు తెలుసుకుంటేనే నువ్వు ఎదుటి వ్యక్తికి ఏమనేది తెలియచెప్తావు, తెలుసుకోగలుగుతావు, అర్థం చేసుకోగలుగుతావు. సో ఇలాంటి మార్పులన్నీ వస్తాయండి. అందుకే ధ్యానం అనేది తప్పనిసరిగా చేయాలి. Thank you so much నాకు ఈ వండర్ఫుల్ ఆపర్చునిటీ ఇచ్చినందుకు.